ఈ రెండు గోడల మధ్య వచ్చింది గ్రూవ్ అంటారు. దీంట్లో కొంతమంది పెయింటర్లు ఏం చేస్తున్నారంటే తెలిసి తెలియక పెయింట్ ఇక్కడ ఆపుతారు. ఇక్కడ ఆపడం వల్ల ఏమవుతుందంటే రేపు మనం పేపర్ పెట్టేటప్పుడు ఫినిషింగ్ కరెక్ట్ రాదు. అన్నప్పుడు ఏం చేయాలి, ఇక్కడ మాల ఎక్కించుకున్నాం కాబట్టి ఈ బ్లేడ్ని ఇలా మాల ఎక్కించాం కాబట్టి ఇలా క్రాస్గా ఆడడం వల్ల మరి అదే క్రాస్ ఇటువైపు కూడా సేమ్ ఇలా బ్లేడ్ ఇలా పెట్టి ఇలా క్రాస్ చేయడం వల్ల మూలలలో ఫినిషింగ్ బాగా వస్తుంది. చూడండి, రేపు పేపర్ పెట్టినప్పుడు ఫినిషింగ్ వేరే ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ వాస్తవానికి ఆర్చి పెట్టేటప్పుడు మాలు టప్ప టప్ప పచ్చ పచ్చ ఎక్కిస్తారు, లక్కలు ముక్కలు ఎక్కిస్తారు ఫ్రెండ్స్. ఎక్కేయడం తప్పు, అది చాలా తప్పు. మాలు ఆర్చి ఎక్కించేటప్పుడు పల్చగా ఎక్కియాలి. మాలు మందం ఎక్కేయడం వల్ల ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుంది ఫ్రెండ్స్. మాలు పల్చగా అయినా సరే టూ టైమ్స్ ఎక్కించండి. దర్వాజా కాడ, ఆర్చ్ల కాడ కోణాలు పర్ఫెక్ట్ రావాలంటే ఇదిగో ఈ మూల, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మూల, తర్వాత ఈ మూల, దీన్ని కవర్ చేస్తూ పెట్టాలి. రైట్, చూడండి ఫ్రెండ్స్, ఇలా చేస్తే కోణం వస్తుంది. దీన్ని పల్చగా ఎక్కియాలి ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా పల్చగా ఎక్కియాలి. పల్చగా ఎక్కించడం నేర్చుకోండి. టూ టైమ్స్లో గుంజితే గుంజొచ్చు, లేకపోతే త్రీ టైమ్స్లో పెట్టండి. ఇంటి కస్టమర్ దగ్గర మనం ఫస్ట్ చూసేది ఏంటంటే ఆర్చి కోణాలు, దర్వాజా కోణాలు, సెల్ఫ్లలో ఉన్న కోణాలు చూస్తారు ఫ్రెండ్స్. చిన్న మిస్టేక్స్ ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ నేను చెప్తున్నా అంటే బిర్లా ఫినిషింగ్ అనేది మాత్రం బాగా స్మూత్ వస్తుంది ఫ్రెండ్స్. ఫినిషింగ్ బాగా వస్తుంది, పేపర్ కూడా అల్కా దిగుతుంది, ఫినిషింగ్ మాత్రం బాగా వస్తుంది ఫ్రెండ్స్. కోణాలు మాత్రం ఫినిషింగ్ బాగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, సింగిల్ ఫ్రెండ్స్, ఇది సింగిల్. తీసుకోండి ఫ్రెండ్స్, ఇట్లా మామూలుగా మామూలుగా తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చిన్న చిన్న మిస్టేక్స్ మీరు చూసుకోండి. ఓకే.